మనం ఇప్పుడు సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం మద్దిరాల మండల పరిధిలోని గోరంట్ల గ్రామ పంచాయతీ గ్రామశాఖ బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు బద్దం అమృతారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీరు బీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు? అధ్యక్షుడిగా ఎలాంటి పార్టీ కార్యక్రమాలు చేపట్టారు మీరు?
నేను గత 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీలో పార్టీ చేసే పనులకు ఆకర్షితున్నాయి, పార్టీలో చేరడం జరిగింది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక అనేక సంక్షేమ కార్యక్రమాలు మొత్తం రాష్ట్ర లెవెల్లో కానీ, మా గ్రామ లెవెల్లో కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ ట్యాంకులు కానీ, కాలువల నీళ్లు కానీ, నీళ్లు నియామకాలు, నిధులు, వీటి గురించి గతంలో 2004 ముందు మొత్తం నీళ్లు మొత్తం ఆంధ్రాకు దనకపోయేది. కాంగ్రెస్ కిరణ్ కుమార్ గారు రెడ్డి గవర్నమెంట్ కానీ, రాజశేఖర రెడ్డి కానీ, రోసే గవర్నమెంట్ మొత్తం పోతుంటే మరి కేసీఆర్ గారు ఎప్పుడైతే వచ్చి బీఆర్ఎస్ పార్టీ స్థాపించిండో, స్థాపించినాక కొద్ది రోజులకే మేము ఆకర్షితులమై అందరం పోవడం జరిగింది. నీళ్లు, నియామకాలు, కరెంటు మొత్తం అన్ని విధాల రైతుకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా జరిగింది.
సార్, మీరు గత 10 ఏళ్ళు అధికారంలో ఉన్నారు. ఈ గ్రామానికి ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అందినాయి? డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ, రైతు భరోసా కానీ ఎలా అందినాయి?
రైతు భరోసా మొత్తం కేసీఆర్ గారు ఎన్ని ఎకరాలకు ఉంటే అన్ని ఎకరాలకు ఇచ్చిండు. ముదిరాజులకు చేప పిల్లలు ఇచ్చినాం, మరి యాదవులకు గొర్రెల పంపిణీ అయింది. ప్రతి ఒక్కటి ఏ కులానికి కళ్యాణ లక్ష్మి పెట్టిండు. ప్రతి ఒక్కటి టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి లబ్ధి పొందని ఇల్లు లేదు. కేసీఆర్ చేసిన సంక్షేమ ఫలాలు మరి రైతుకు పండించిన పంటకు కానీ, కాలువల నీళ్ళు వద్దంటే అంటే నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు ఏ ఒక్క కాలువ చూసినా మొత్తం ఎండిపోయిన చరిత్ర, మొత్తం పొలాలు చిలకలు మొత్తం ఎండిపోయి రైతులు గగ్గోలు పెడుతున్నారు.
సార్, మీరు 10 ఏళ్ళు పరిపాలించిన మరి పేదలకు, నిరుపేదలకు రేషన్ కార్డులు అందలేమంటున్నారు, మరి ఎక్కడ జాప్యం జరిగింది?
అది ఎక్కడ జాప్యం జరిగిందో కానీ మొత్తానికైతే రేషన్ కార్డులు మాత్రం కొద్దిగా లేట్ అయిన మాట మాత్రం వాస్తవం. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా చాలా దుక్కులు కట్టించి ఇచ్చినాం. మా ఊళ్ళో కూడా కట్టిరు కానీ మధ్యన కాంట్రాక్టర్లు జరిగి కాంట్రాక్టర్ చేయలేక కాంట్రాక్టర్ పోయిన మాట వాస్తవం. మా ఊళ్ళో కూడా ఒక 50-60 ఇండ్లు వచ్చినాయి, పిల్లర్లు లేపించి పెట్టాడు, కాంట్రాక్టర్లు పోయిన మాట వాస్తవం. కానీ కేసీఆర్ కట్టించిన కాడ ఇండ్లు మొత్తం కట్టించాడు. హైదరాబాద్లో కానీ ఎక్కడ కానీ ఆ జగదీష్ రెడ్డి గారు కానీ కట్టించి చాలా దుక్కులు కూడా మా మంత్రులు కానీ, కేటీఆర్ కానీ, సిద్దిపేట హరీష్ రావు కానీ కట్టించి మొత్తం ఇళ్లలో తోలిన చరిత్రలు కూడా ఉన్నాయి.
సార్, మీరు గత 10 ఏళ్ళు పరిపాలించిన కాలంలో ఇక్కడ స్థానికంగా తుంగతుర్తి ఉంటుంది, ఇక్కడనే మూసి ఏరు పోతుంటుంది, దాంట్లో ఇసుక అంటే ఇసుక కుంభకోణం చాలా చేసిరని అధికార పక్షం కాంగ్రెస్ అంటుంది, ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అధికార పక్షం అట్లే అంటే సార్, ఇసుక కుంభకోణం ఏం చేయలే. ఇసుక కుంభకోణాలు చేసిందే ఇప్పుడు మందుల సామేలు గారు. ఒక్క చెంచాడు మట్టి పోనీయను, ఇది అన్నం ఛాయ్ ఇస్తే పరమాణం అన్నంతో సమానం, దేవుని మీద ప్రమాణం చేసిండు. రోజు మీరు పోయి చూడండి ఎన్ని లారీలు ఉంటున్నాయో, ఎడిపోతున్నాయో, ఆ లారీలు ఎడిపోతున్నాయో అనేది మీరు పోయి చూస్తే మీకు మీడియా వాళ్ళకి మీకే అర్థమైంది.
సార్, అప్పుడు అంటే ప్రతిపక్షాలు ఉన్న కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎలక్షన్ల ముందర కూడా సామేల్ గారు, మా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, నేను స్వతహాగా రైతును, నేను ఒడ్లు పండిస్తా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఎమ్మెల్యే గారు ఇసుక పండిస్తున్నా అనేది ఆరోపణ చేసిండు సార్. ఇసుక దోపిడీ చేసిరు అంటున్నారు సార్, ఇది ఎంతవరకు?
ఇసుక దోపిడీ అనేది ఇప్పుడు మరి బయటికి పోయి ఏ కాంగ్రెస్ కార్యకర్తను అడిగినా కిషోరం మంచిగా చేసిండు, కిషోరం మంచి పనులు చేసిండు. మా ఎమ్మెల్యే అసలు మాకు ముఖ్యమంత్రి పేరు కూడా తెలుస్తలేదు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. ఎక్కడో పోయి తీసుకొచ్చి పెట్టినా అంతకుముందు ఇంకోళ్ళకన్నా ఇచ్చినా కజమానికి ఊరుకు చదువుకున్నోనికి ఇచ్చినా ఇంకోళ్ళకన్నా ఇచ్చినా బాగుండు. కానీ ఈ ఎమ్మెల్యేకి ఇవ్వడం మాత్రం మాకు దరిద్రమైంది. ఈయన పనులు చేయలేడు, ఈయన పోయి ఆడ మాట్లాడలేడు. ఎవరైనా పెద్ద నాయకులు ఉంటే వాళ్ళకి అంటే వాళ్ళకే పంచాలు పెట్టుకొని వర్గ భేదాలు అవుతున్నాయి. ఈ ఎమ్మెల్యే అంటే కూడా వాళ్ళు ఎవరు పైన మంత్రులు కానీ ఎవరు కానీ ఆయనను డేకే పరిస్థితులు లేదు.
మీరు బీఆర్ఎస్ పార్టీలో 10 ఏళ్ళు అంటే అధికారంలో ఉన్నారు. మీరు గ్రామాలలో కానీ ఇప్పుడు సీసీ రోడ్ల నిర్మాణం కానీ, పారిశుద్ధ్యం కానీ, వీధి లైట్లు కానీ మన గ్రామంలో ఏ విధంగా డెవలప్ అయినాయి? అల్లే పల్లె ప్రకృతి ఉద్యానాలు ఎలాంటి కార్యాచరణ ఉంది?
పల్లె ప్రకృతి వనం చేసినాం, మెగా పార్కు చేసినాం, ఊళ్ళో మొత్తం సీసీ రోడ్లు మొత్తం టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పోసిన ఇదే గ్రామ పంచాయతీ ఆఫీసు ఎప్పుడో కూలిపోయేది ఉండే. కిషోర్ గారి చొరవతోటి, జగదీష్ రెడ్డి గారి చొరవతోటి గ్రామ పంచాయతీ 30-40 లక్షల వర్కుతో దాన్ని చేసినాం. ఊళ్ళో రైతు వేదికలు కట్టించినాం, మట్టి పోసినాం. మరి పేదవారికి కళ్యాణ లక్ష్మి 1,00,116 ఏ గవర్నమెంట్ చేసిందంటే ఎవరు చేసారు? మరి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారే చేసిండు. ఆ 1,00,116 దాంట్లో తులం బంగారం ఇస్తున్నాడు. ఆ తులం బంగారం కాదు కదా, ఉన్న 1,00,000 రూపాయలు వచ్చేటట్లేదు. మహిళకి 2500 ఇస్తున్నాడు. ఆ 2500 ఇస్తుండా? 4000 పింఛన్ చేస్తాడు, అవి ఇచ్చిండా? ఇప్పుడే పోరు బ్యాంకులో కూరుకుని ఇప్పుడే పోయి తెచ్చుకోపోరంటే వాడు ఏం చేసిండు, 1,50,000 ఉన్నోడు ఎట్టున్నా మాకు పైసలు ఎక్కువ వస్తాయి అని 2,50,000 చేసిండు. ఆ లోన్ మాఫీ చేయలేదు. మీకు ఎమ్మటే 9వ తారీఖు చేస్తాడు, ఆ లోన్లు కూడా మాఫీ చేయలేదు సార్. ఇప్పుడు ఏమంటాడు, మేము చేస్తాం దేవుడు బాగా దేవుళ్ళ మీద ఒట్టు, గుళ్ళ మీద ఒట్టు, బల్ల మీద ఒట్లు పెట్టిండు. మొన్న 100కి 100% చేసినాం. చెప్తూ
మీరు గత 10 ఏళ్ళు పరిపాలించారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిరు, 7 లక్షల రూపాయల అప్పులు చేసిరు. అప్పులకు మిత్తిలకు సరిపోవట్లేదు. కొద్ది కొద్దిగా ఒక్కొక్క పథకాన్ని మేము ఇంప్రూవ్ అంటే చేసుకుంటూ పోతాము, మేము మాకు సమయం ఉంది, ఈ అప్పులకు సరిపోతలేదు. మరి ఎంత మీరు చేసినది అప్పుడు ఆర్థిక దోపిడీ చేసిన అంటున్నారు ఆ అధికార పార్టీ కాంగ్రెస్.
మేము 7 లక్షల కోట్లు చేస్తే ఒక్క రూపాయి తినేది కాదు. మొత్తం పేదవారికి లబ్ధి చేకూరేటట్టు డబ్బులు తెచ్చి ఒక్క రూపాయి తిన్నదేవో ఎవరు జేబులో వేసుకోలే. నువ్వు చేసినావు ఇప్పుడు ఒక్క సంవత్సరం 12-15 నెలల కాలంలో 1,70,000 కోట్లు నువ్వేట చేసినావు. 10 సంవత్సరాల పేరు మీద 6 లక్షల కోట్లు అప్పయ్యేది పెద్ద సమస్య ఉంది. కాళేశ్వరం కట్టాం, లక్షల కోట్లు పెట్టి వేల కోట్లు పెట్టి మేము ప్రాజెక్టులు కట్టినాం, నీళ్ళు ఇచ్చినాం. తుంగతుర్తి కోదాడ నడిగూడెం ఎక్కడ ఉంది, మేము ఎక్కడికి నీళ్ళు ఇచ్చినాం. ఈ సంవత్సరం గోరంట దాటి ఒక్క సుక్క మీరు రాజకాంత్ తండ దాటి ఒక్క ఎర్రబాడ రోడ్డు పోయినా మేము దేనికైనా మేము రాజకీయ సన్యాసం చేస్తాం. ఆ మాట మీద సవాలు స్వీకరించండి.
కాళేశ్వరం ప్రాజెక్టును మొదట ప్రారంభించినప్పుడు 39,000 కోట్లతోటి ప్రారంభించిన ప్రాజెక్టుని దాన్ని దఫాదఫాలుగా 1,00,000 కోట్ల పైచీలకు పెంచి దాన్ని ఇవాళ ఆ ప్రాజెక్టు అంటే సాగులోకి నీరు వచ్చే పరిస్థితి లేదు, కుంగిపోయి కూలిపోయింది. ఆ ప్రాజెక్టు వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగం లేదు, నీరు అందుతలేదని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తున్నది. మీరు దీన్ని ఏ విధంగా స్వీకరిస్తారు?
పిల్లర్లు గుంగిపోయినాయి అనే మాట అందరూ ఇంటర్నే ఉన్నారు, టీవీలలో పేపర్లలో అసెంబ్లీలో ఇంటర్నే ఉన్నారు. ఒక 2-3 పిల్లర్లు గుంగిపోయినాయి. 100-150 పిల్లర్లు ఉండేది. 2-3 పిల్లర్ 100-200 కోట్లు పెడితే ఒక 15 రోజులలో మాకు జగదీష్ రెడ్డి గారు, మా హరీష్ రావు గారు మాకు గొప్ప చెప్పండి, మీరు దాన్ని ఎమ్మటే పూర్తి చేసి ఇస్తామండు. 100-200 కోట్లు పెడితే పిల్లర్లు మంచి కావు, కాళేశ్వరం నీళ్ళు వచ్చు. కాళేశ్వరం నీళ్ళు మొత్తం ఏం చేసి నువ్వు సముద్రం పాలు చేసి నీళ్లు రాకుండా ఓ పిల్లర్లు గుంగిపోయినాయి అని కాంగ్రెస్ మా టీఆర్ఎస్ వాళ్ళ మీద అబండాలు వేసారు తప్ప మా మీదనే విరక్తి వస్తుంది, మమ్మల్ని జనం ఏమంటే పడతారు తంతర అనే చేయకుండా నీళ్ళు మొత్తం సముద్రం పాలు చేసి 2 పిల్లర్లు గుంగితే 100-200 కోట్లు పెడితే బాగా అయిద్దండి. అది బాగా చేతగాక మీకు ఓపిక లేక మీ నుంచి కాక టీఆర్ఎస్ మీద అబండాలు వేయాలంటే మీ మీదనే అబండాలు పడ్డాయి.
సార్, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ధరణి పోర్టల్ తెచ్చింది. ధరణి పోర్టల్ వల్ల భూములన్నీ అన్యాక్రాంతం అయిపోయినాయి, భూములన్నీ దోపిడీకి గురైపోయినాయి. దానివల్ల ఇప్పుడు భూమాత తీసుకొస్తున్నాం, భూభారతి పోర్టల్ తీసుకొస్తున్నాం.
భూభారతి
మరి రైతులకు ఎలాంటి మేలు జరగబోతుంది అంటారు?
భూభారతి భూభారతి అని ఇప్పుడు నువ్వు గెలిచిన తెల్లారి నుంచి అంటున్నావు, ఇంతవరకు ఎక్కడ ఏం లేదు. నువ్వు సర్వేలు చేయించేది ఎప్పుడో, ఆ భూభారతి అయ్యేది ఎప్పుడో. మరి కేసీఆర్ గవర్నమెంట్ మీద అన్నావు, నువ్వు మంచి పనులు చేస్తున్నావు, జనం తీర్పు నీకు ఇచ్చిర్రు, మీకు కాదంటలే, శిరస వహించాలి ఎవరైనా ముఖ్యమంత్రి ఎవరైనా గవర్నమెంటే. నువ్వు ఒక సంవత్సరంలో నీకు ఎంత విరక్తి వచ్చిందనే నీ పార్టీ వాళ్ళని, నీ పార్టీ నాయకులు, నీ ఎమ్మెల్యేలు, నీ మినిస్టర్ని అడుగుదాం. నీ భూభారతి పెట్టి నువ్వు పని చేయరి, మంచిగా చేసి జనాన్ని చేస్తే ఏ సర్లే మాకు కూడా చేసిండు అన్న సంతోషం మాకు కూడా ఉన్నది. నాకు కూడా ఇంకా అరెకరం 30 గుంటల భూమి ఎక్కలేదు, మరి మాది కూడా ఎక్కించుకుంటాం, మేము కూడా సంతోషపడతాం. సరే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందన్న పేరు కూడా ఉంటుంది. మరి మా టీఆర్ఎస్ గవర్నమెంట్ మాత్రం అన్ని పార్టీలు చేయలేదా సార్? అన్ని పార్టీలే చేసింది, నా పార్టీ లేదు, నీ పార్టీ లేదు. నువ్వు కూడా మంచి చెయ్యి. రేషన్ కార్డులు అంటున్నావు, 2 సంవత్సరాలు అయింది, ఇక ఉండే ఇంకో సంవత్సరం జమిలీ ఎలక్షన్లు అయితే ఇంకో సంవత్సరంన్నరకు ఎలక్షన్లే వస్తాయో. ఈ సంవత్సరంన్నరలో నువ్వు చేసేది లేదు, అది అయ్యేది లేదు, పోయేది లేదు. చేస్తే మంచిదే.
సార్, ఈ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీలు ఎన్ని అమలైనాయి? ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది?
6 గ్యారెంటీలో ఏం అమలు కావాలి? కరెంటు అయింది, కరెంటు కూడా అందరికీ బిల్లులే వేస్తుండు. ఇక నువ్వు బస్సులు కానీ ఆడోళ్ళు ఆడోళ్ళు మొత్తం సిగలు పట్టి కొట్టుకుండే ఒక్క స్టేజ్ ఆపే బస్సు ఒక్క స్టేజ్ మీద ఆపుతలేడు. ఎక్కడ చూసినా ఆడవారే. ఆడవారికి పెట్టండి, మేము వద్దంటలే, వాళ్ళకు ప్రత్యేకమైన బస్సులు పెట్టుకొని ఆడవాళ్ళని ఎక్కించుకొని మగవాళ్ళకు లేకుండా చేయరు. మగవాళ్ళు బస్సులలో ఎక్కి నిలబడదామని చోటు లేదు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళకే కొట్టుకుంటారు, సిగలు పట్టి కొట్టుకుంటారు. మేము అన్ని చూస్తారు, పేపర్లో టీవీలో చూస్తూనే ఉన్నాం. నువ్వు 6 గ్యారెంటీలు అది అమలు చేసినవా? 2 లక్షలు అది చేసినవా? రేషన్ కార్డులు ఇచ్చినవా? 2 లక్షల రుణమాఫీ చేసినవా? రైతు భరోసా 7,500 అన్నావు, 7,500 ఇచ్చినవా? ఆఖరికి 6,000 అంటే పదవి ఎక్కిన దానికన్నా ఉరికిపోయి తెచ్చుకోమండి, పదవి ఎక్కినాకనో బంగారు కళ్ళు అనుకున్నా కానీ మట్టి కళ్ళు అంటే ఏమైతుందంటే ఒక ముఖ్యమంత్రి ఎంత తెలివితో పనిచేస్తుండు. సంసారం అన్న నడవరావాలి. ఒక ఇంట్లో ఒక సంసారాన్ని చేయాలంటేనే ఇబ్బంది ఉంటుంది. 7 లక్షల కోట్లు అంటే చేయొచ్చు, 7 లక్షల కోట్లు చేసి నువ్వు ఒక సంవత్సరం 2 లక్షల కోట్లు చేసినావుగా, మరి ఆ లెక్కల 10 ఏళ్ళు చేస్తే 10 రోజుల్లో 20 లక్షల కోట్లు నువ్వు అప్పు చేయవని ఏమైనా గ్యారెంటీ ఉందా మాకు?
సరే, ఈ గ్రామంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ జరిగిందా? 500 రూపాయల బోనస్ అందుతుందా రైతులకు?
ఆ 2 లక్షల 2 లక్షల రుణమాఫీ ఒక 50% ఉన్నారు. 50% అయితే అంటారు కానీ 2 లోపు ఉన్న వాళ్ళకి, 2 పైన ఉన్న వాళ్ళు అంత వాళ్ళే. ఇప్పుడు ఎక్కువ తిట్టేటోళ్ళు అంటే ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు తిడతారు. ఎక్కువ తిట్టేటోళ్ళు మాకు 2 లక్షలు రుణమాఫీ కావాలి, వీడు కాబట్టి మేము 2,50,000 తెచ్చుకున్నాం, ఆ 2 లక్షలు ఉంటే మాకు మాఫేవు కదా, వీళ్ళు కాబట్టి మేము ఎక్కువ డబ్బులు తెచ్చుకున్నాం, వీడు చేసింది అంతా లుచ్చా పని, ఈయన చేసింది ఏది చెప్పడు చేయడు, ఓట్లు పెడతాడు. కానీ ముఖ్యమంత్రి అన్ఫిట్ అయిపోయాడు. అసలు ఇప్పుడు ముఖ్యమంత్రి వాళ్ళు పంచాయతీ వస్తుంది, మరి 6 నెలలు ఏడాదో అది ఎన్ని రోజులకు వెళ్తారు అనేది అది కూడా తెలియదు.
500 రూపాయల బోనస్ రైతులకు, సన్న వడ్లకు.
500 రూపాయల బోనస్ ఊళ్ళో పోయి అడుగుదాము ఎక్కడైనా అడగండి, సగం మంది కూడా రాలేదు, సగం మందికి కొంతమందికి వచ్చినాయి అంటారు, ఇంకా చాలా మందికి రాని వాళ్ళు ఉన్నారు.
ఇటీవల ముఖ్యమంత్రి గారు నల్గొండ జిల్లాకు వచ్చి సన్న బియ్య కార్యక్రమం ఉగాది పండుగ రోజు ప్రారంభించడం జరిగింది. సన్న బియ్యం పేదలకు, నిరుపేదలకు వాళ్ళలో ఎలాంటి స్పందన ఉంది?
ఇంక నిర్ణయాలు అంటారు కానీ ఆ బియ్యం మంచిగా లేదు, గూజుగడ్డ అవుతుంది, అలా అన్ని నూకలే వస్తున్నాయి. ఆ సన్న బియ్యం పథకంలో కూడా కొంచెం ఎక్కువ శాతం నూకలే వస్తున్నాయి. మరి ఆ నిర్ణయాలు వండినోళ్ళు తిన్నోళ్ళు అయితే చెప్పారు మాకు మంచిగా ఉన్నాయి పర్వాలేదు అని అయితే అంటలేరు. సరే అందులో కూడా కొంత లోటుపాట్లు ఉండొచ్చు. మీరు
మీరు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అందించినంటున్నారు, ఇక్కడ మీ స్థానిక ఎమ్మెల్యే ఓడిపోయిండు, మీ పార్టీ అధికారంలో రాలేదు, మరి కారణం ఏమై ఉంటుంది?
కారణం ఏమైందంటే మా ముఖ్యమంత్రి గారు అనుకున్న వాగ్దానాలు ఆయనకంటే ఎక్కువ ఇస్తే మేమే ముఖ్యమంత్రి అయ్యాము, మేమే అధికారం వచ్చు అనుకోని వాగ్దానాలు ఇచ్చి జనాన్ని మభ్యపెట్టి ఓట్లు వేసుకున్న దానికే ఓడెక్కినాక ఓడమల్లే, ఓడదాడితే బోడమల్లే అంటారు. అది అందరికీ ఎరుకున్న విషయమే. ఎలక్షన్లు అయిన దానికనే అది చేసిండు. ఎలక్షన్లు అయిన తెల్లారి గెలిచినాక మేము బంగారు గానులు మట్టి గానులు మేము అన్ని చేయలేకపోతున్నాం, మేము ఎత్తేస్తున్నాం, మరి మా నుంచి కావట్లేదు, నడపాలంటే చేత కావట్లేదు అని మరి ముఖ్యమంత్రి గారు చెప్తాడు. మరి ఇక చూద్దాం, ఇంకెంత ఇంకా సంవత్సరం ఇంకా 2 సంవత్సరాల ఉన్నట్టుంది, ఆయన ఎట్టెట్ట చేస్తాడో ఏం చేస్తాడో. మేము మాత్రం టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము చేసిన సంక్షేమ పథకాలతోటి రేపు సర్పంచులు కానీ ఎంపీటీసీలకు కానీ వాళ్ళు చేసిన పనులు మేము చేసిన కానీ చెప్పుకొని జనంలో పోవాలి, జనంలో పోతాం. పార్టీ బలంగానే ఉంది. అన్ని ఊర్లలో పోయినా అధికారం ఇటు రాగానే అటు దూకుతారు, ఇటు పోగానే ఇటు దూకుతారు, కానీ గోరంట్ల కాడ మాత్రం అట్లేం లేదు. మంచి నాయకులు ఉన్నారు, మంచి కార్యకర్తలు ఉన్నారు, మహిళా సంఘాలు ఉన్నారు, మనకు అన్ని విధాలు అనుకూలంగా ఉన్నది.
ఈ జిల్లా మంత్రి గారి ఆధ్వర్యంలో, ఈ మీ స్థానిక నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలా అభివృద్ధి చెందుతుంది?
ఎలా అభివృద్ధి జనం చెప్తారు. టీఆర్ఎస్ పార్టీ మన గాదరి కిషోర్ కుమార్ గారి ఆధ్వర్యంలో జగదీష్ రెడ్డి గారి సహాయంతో ఎంత అభివృద్ధి చేసినాం అనేది ప్రతి ఒక్కటి మేము చేసిన పనులే ఉన్నాయి. నియోజకవర్గంలో జగదీష్ రెడ్డి నియోజకవర్గంలో కూడా బస్ స్టాండ్లు కట్టించాం. ప్రతి ఒక్కరికి ఎండలు మా గోరంట్ల బస్ స్టాండ్ దగ్గర మాకు షెడ్ లేదు నిలబడడానికి, సస్తురు ఆడవాళ్ళు ముసలోళ్ళు దూపకు చేస్తారు. మరి అటువంటిది మన మంచిగా ముద్ద తుంటెత్తేసి ముద్ద ఉన్నట్టు చేసినాం. మంచి లైన్కి వచ్చి మంచి సంసారం మోపున ఎలక్షన్లు వచ్చినాయి. మా ఎలక్షన్లు వచ్చి ఆగమైపోయిన పరిస్థితి. మళ్ళీ 50-60 సంవత్సరాలు వెనకపోయే పరిస్థితి కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చింది.
త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే ఓటర్లకు మద్యం డబ్బు ఎర్రజూపుతున్నారు. దానివల్ల ఆ గ్రామాల అభివృద్ధి జరగట్లేదు. నాయకులు వాళ్ళ స్వలాభాలే స్వార్థ ప్రయోజనాలు చూసుకుంటున్నారు. మీరు ఈ ఓటర్లకు ఏం సూచన చేస్తారు? ఇలాంటి చర్యల వల్ల ప్రజాస్వామ్యం కుంటుపడిపోతుంది. దీన్ని ఎలా పరిగణిస్తారు మీరు? మీరు ఒక సీనియర్ నాయకుడు.
ఇప్పుడు మద్యం అది విచ్చలవిడిగా పెడుతురు. వాళ్ళు పెట్టని తింటారు, తాగుతారు. ఓట్లు మాత్రం ఎవరు గెలిపియాలో ఎవరు చేస్తే పని అనేది మా తెలికలోళ్ళు మా గోరంట్ల గ్రామంలో సర్పంచ్ నిలబడి ఎంపీటీసీ నిలబడి అంత అర్హత కలిగినోడు కూడా ఉండాలి. ఫలాని మా మల్లయ్య నిలబడి పుల్లయ్య అమ్మ వీనికి వెళ్ళాం వీటికి అందరూ ఆలోచించి పెట్టుకున్నారు. ఎవరు నిలబెట్టినా టీఆర్ఎస్ పార్టీ అనుకూలంగా ఉంది. గత 10 ఏళ్ళ నుంచి చేసిన పోరాటాలు చేసి ఊళ్ళో పనులు చేసినాం. మన కిషోర్ గారు విశ్రాంతి లేకుండా విశ్రాంతంగా వచ్చి ఊరు మొత్తం ఎప్పుడంటే అప్పుడు మాకు ఏ కార్యకర్త కాకపోతే వచ్చినా, ఎవరు చచ్చినా, ఎవరు బతికినా, ఏదున్నా ఇట్లా ఫోన్ కొడితే ఊరికి వచ్చి కిషోర్ గారు ఆలేండు. మళ్ళీ ఆయన ఆధ్వర్యంలో మళ్ళీ ముందుకు తీసుకుపోతాం. జగదీష్ రెడ్డి గారి సహకారంతో మళ్ళీ 12 సీట్లు కొడతాం. అందులో ఏం అనుమానం లేదు. ఒక్క మంత్రి కాదు, ఒక్క ఎమ్మెల్యే కూడా గెలిచే పొజిషన్ లేదు. వాళ్ళ టీఆర్ఎస్ వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలే వాళ్ళకు ఓట్లు లేని పరిస్థితి వచ్చింది.
గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో వైన్స్లను, బెల్ట్ షాపులను విచ్చలవిడిగా ఇచ్చి గ్రామంలో ఉన్న ప్రజలను మద్యానికి బానిసలు చేసిరని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. దీని మీద మీరేమంటారు?
గతంలో ఇచ్చినని మా మీద పెడుతున్నారు కదా, మరి ఇప్పుడు ఎన్ని బెల్ట్ షాపులు అయినాయి, ఇప్పుడు ఎన్ని వైన్ షాపులు అయినాయో, ఇప్పుడు ఎన్ని టెండర్లు వేయాలో మళ్ళీ ముందు పిలుస్తాడో, మరి ఇప్పుడు ఏమైనా తగ్గినాయా? మరి గతంలో మీరు టీఆర్ఎస్ పార్టీ మద్య షాపులు విచ్చలు విడ చేయడం దానికి మరి మీరు బంద్ చేయాలి కదా. అధికారం మీ చేతుల్లో ఉంది కదా, పోలీసు వాళ్ళు మీ వ్యవస్థ మీ చేతుల్లో ఉంది కదా. మా ఊళ్ళో 60, 70, 50, 60 ఉంటాయి మరి మధ్య బెల్ట్ షాపులు. సంవత్సరంన్నర అయింది. మరి మీరు ఏపాటు బంద్ చేసిర్రు? మండలానికి ఒకటి వైన్ షాప్ ఒకటి వాడు చేతకాక పోతాడు, తెచ్చుకుంటాడు. చేతకాని వాళ్ళు ఇటుకాడ దాన్ని కడుపు నిండా అన్నం తిని పండుకుంటాడు. ఈ వచ్చిన వ్యవస్థ మద్యం ఏర్లై పారుతుంది. ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు ఆ సార కూడా, గుడుంబ సార కూడా పల్లెటూర్లలో విచ్చల విడిగా బాకింది. ఎక్కడ బాకలేదు, ఊళ్ళు ఎక్కడ లేదు. ఎన్ని కేసులు పోలీసు వాళ్ళు ఆప్కారాలు వచ్చి 15 రోజులకు ఒకసారి వచ్చి మా ఊళ్ళో 2-4 కేసులు పట్టుకొని పోతారు. మరి ఇప్పుడేం తగ్గింది? ఆ రోజు మా అప్పుడు కూడా బెల్లమే రానియలేదు. మరి బెల్లం ఏం చేస్తుందో, ఏంచి పెడతారో, ఏం చేస్తుందో పోలీసు వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళంతటా వాళ్ళే చూస్తున్నట్టు పోతారు. ఒకసారి రెండుసార్లు కేసులు చేసిరు, అయినా కూడా మారలే. మరి ఎప్పుడు తగ్గింది సార్? మరి
ఈ ప్రధాన సమస్య ఏంటంటే యువత మద్యానికి, డ్రగ్స్కు బానిస అయిపోయి వాళ్ళ జీవితాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. యువతలో మార్పు రావాలన్నా సమాజంలో మార్పు రావాలన్నా ఎలాంటి చట్టాలు రావాలంటారు? ఎలా యువత మార్పు రావాలంటే మీరు ఏం సూచన చేస్తారు యువకులకు?
కఠినమైన శిక్షలు ఉండాలి. ఎవరు దొరికినా మద్యం కానీ గంజాయిలు కానీ గవర్నమెంట్ పట్టించుకొని వాళ్ళే తీసి వాళ్ళే రాకుండా చేయాలి కదా సార్. మనం చేసేది అయితే ఏం లేదు. వాళ్ళు కట్టడి చేసినప్పుడే మీ యువత దానికి అలవాటు పడదు.
సార్, ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి 15 ఏళ్ళు కావస్తుంది. స్పెషల్ ఆఫీసర్ పాలన అంటున్నారు, గ్రామాల అభివృద్ధిలో వెనకబడ్డాయి అంటున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా రావట్లేదు అంటున్నారు. మీరు ఎలక్షన్లకు రావడానికి మీరు మీ పార్టీ తరఫున ఏం సూచన చేస్తారు? దీని మీద?
ఏం సూచన చేస్తాం? 15 నెలలు అయింది సర్పంచ్లు పెట్టే దమ్ము లేదు, ఎంపీటీసీలు పెట్టే దమ్ము లేదు, బజార్ల పోయింటే ఒక లైట్ లేదు, మురికాలలో నీళ్లు ఎత్తి పారిశుద్ధ్యం. ఇప్పుడు 3 నెలల ఆట జీతాలు రాక మా మల్టీ వర్కర్లు జీతాలు పనిచేసి ఏదైనా నాయన అంటే మా జీతాలు రావట్లేదు సార్, మరి మేము ఏం చేయాలి, మరి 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 మాకు మీరు జీతాలు ఇస్తే మేము చేస్తామంటే మరి అధికార పార్టీ కాదు కదా, వాళ్ళే కదా ఇచ్చేది. కార్యదర్శి కూడా ఏం సంగతి సార్ మళ్ళీ జీతాలు ఇస్తలే అంటే మరి ఆంచి రాదు, నేనేం చేయను సార్, అవి వచ్చే కాడికి ఇస్తాను, కేంద్ర గవర్నమెంట్ రావట్లేదు. కేంద్ర గవర్నమెంట్ కూడా సర్పంచులు ఉంటే కేంద్ర గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, వాళ్ళు నెలకు 1 లక్ష 2 లక్షలు ఇస్తారు. ఈయన రాష్ట్ర గవర్నమెంట్ 1 లక్ష రూపాయలు ఇస్తే కరెంటు బిల్లుల మోటార్లకే సరిపోదు. ఈ పారిశుద్ధ కార్యక్రమం వాళ్ళ కార్మికులకు డబ్బులు ఎంత ఇస్తాను, వాళ్ళకి ఏంది, వాళ్ళకు కూడా కడుపున్నది కదా సార్. మరి వాళ్ళకు అంతా అభివృద్ధి అంతా కుంటుపడి బార్ల పొంటి చెత్త చెదారం, ఎవడైనా ఫంక్షన్ చేసుకుంటే ఇంట్లో చుట్టే చేసుకుంటే ఈగలు దోమలు కుక్కలు పందులు మొత్తం పారిశుద్ధ్యం అనేది లేకుండా పోయింది. మీరు ఇక్కడ ఈ పార్టీ అని కాదు, నన్నే కాదు, ఎక్కడికి పోయినా అబ్జర్వేషన్ చేయండి, మీరు ఇంకెక్కడ తీసుకోండి, అంతా గీదే చెప్తారు. కానీ ఎలక్షన్లు పెట్టి సర్పంచ్ని పెడితే కేంద్ర గవర్నమెంట్ సాయం చేస్తుంది, వాళ్ళు ఇచ్చినా వీళ్ళు ఇచ్చినా ఊరిని అభివృద్ధి పదాలు తీసుకుపోతారు.
సార్, ఈ స్థానికంగా గెలిచిన ప్రజాప్రతినిధులు అంటే సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు స్థానికంగా ఉండలేరు, ప్రజలకు అందుబాటులో లేకపోవడం వల్ల గ్రామం అభివృద్ధి చెందలేదు, ప్రజలకు అందుబాటులో లేరు. దీనివల్ల స్థానికంగా ఉండకపోవడం వల్ల ఎన్నో సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి. ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి?
ఇప్పుడు పోయినసారి మా సర్పంచ్ని కానీ మా ఎంపీటీసీని కానీ గోరెంట్ల దగ్గర వాళ్ళు ఊరిని పెట్టి పోలే. మంచి ఏ కార్యకర్త కాబట్టి వచ్చినా, ఏ ఊళ్ళో ఏ ప్రజలకు ఏ ఒక్కరికి ఈ పార్టీ ఆ పార్టీ అనుకుంటే ఏ పంచాయతీ వచ్చినా గడిముంగట ప్రతిరోజు మా సర్పంచ్ ప్రతిరోజు ఒక 2 గంటలు ఆడ గడిముంగట గ్రామ పంచాయతీ ఆఫీస్ కాడ ఏమైనా సమస్యలు వస్తే మా సర్పంచ్ వాళ్ళని పరిష్కరించి తోలేదు. ఇప్పుడు ఏ ఒక్క చిన్న పంచాయతీ, కుక్క పంచాయతీ కానీ నక్క పంచాయతీ అయినా పోలీస్ స్టేషన్లో పోయి పోలీస్ స్టేషన్లో తిరుగుడు, పోలీస్ నీ పెద్ద మనుషులు నా పెద్ద మనుషులు తీసుకుపోడు, ఖర్చు పెట్టు, వృధా ఖర్చు పెట్టు. సర్పంచులు ఎంపీటీసీలు ఉంటే కొన్ని సమస్యలు 80% సమస్యలు ఊళ్ళో గ్రామాలలోనే అవుతాయి, అభివృద్ధి నడుస్తుంది. సర్పంచులు ఎంపీటీసీలు లేనప్పుడు కేంద్రం ఏం చేస్తాడు? ఎంతసేపటికి కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోయాలి. ఇక మరి మా బీజేపీ అయితే అధికారం రావట్లేదు కదా, ఆయన ఇచ్చే ఫండ్ బంద్ పెట్టాడు. గ్రామాలలో అభివృద్ధి కుంటుపడిపోయింది.
మీ ఇప్పుడు ఫైనల్గా సార్, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటుంది కాంగ్రెస్ ఆరోపణ.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటైతే కవితమ్మని తీసుకుపోయి జైలు ఎందుకు పెడతారు? రేపు కేటీఆర్ను కూడా అరెస్ట్ చేస్తామని రోజు తిరిగి ఎందుకు బెదిరిస్తారు? కేంద్రంతో కుమ్మక్క అయితే రాష్ట్ర గవర్నమెంట్ ఏం చేస్తుంది మమ్మల్ని? కేంద్రంతో మీకు కుమ్మక్క అయితే మరి రాష్ట్ర గవర్నమెంట్ మరి వాళ్ళకి సపోర్ట్ ఉందా మాకు సపోర్ట్ ఉందా అనేది జనం నిర్ణయిస్తారు. కేంద్ర గవర్నమెంట్తో రాష్ట్రం లాలూచి పడుతుంది. మా బీఆర్ఎస్ పార్టీ కనుక లాలూచి పడితే మమ్మల్ని కేసుల పాలు చేయబోదురు. మొన్న పట్నం మహేందర్ రెడ్డి ఇక్కడ ఆయన తీసుకుపోయి అక్కడ జైలు వేసిండు. మరి టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులను తీసుకుపోయి జైలు వేస్తానేమో. మరి మీ కేంద్రంతో బీఆర్ఎస్ పార్టీ మంచిగా ఉంటే ఆ కేసులు మా మీద ఎక్కడి? కేంద్రంతో కాంగ్రెస్ మంచిగా ఉన్నదని మేము అంటున్నాం. పొంగులేటి శ్రీనివాసరెడ్డి డబ్బులు కట్ట నోట్లు మూడు మిషన్లు పెట్టి చేసినా 3 రోజులు చేసినా డబ్బులు దంగలే. మరి అట్లా అనుకుంటే కేటీఆర్ అదిరించి బెదిరించి ఆయన కాడ ఏం జరగకుండా ఆయన జైలు వేస్తారంటారు కదా. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఏం వేయలేదే. మరి కేంద్ర గవర్నమెంట్ కాంగ్రెస్కు అనుకూలంగా ఉందా, రాష్ట్ర గవర్నమెంట్కు బీఆర్ఎస్కి అనుకూలంగా ఉందా? మేము ఆలోచించాలి, ప్రజలు ఆలోచిస్తారు, ప్రజలే చెప్తారు.
త్వరలో స్థానిక ఎలక్షన్లు రాబోతున్నారు. ఎలక్షన్లు ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
మేము కాంగ్రెస్ పార్టీ మాయ మాటలు చెప్పి అధికారం చేజిక్కించుకుంది. మహిళకు 2500 ఇస్తానన్నారు, ఇచ్చిండ్రా? మీరు 4000 పింఛన్ చేస్తాం, వికలాంగులు వృద్ధాప్య ముసలాళ్ళకు 6000 చేస్తాం వికలాంగులకు అన్నారు, అవి చేసిండ్రా? 2 లక్షల రుణమాఫీ అన్నారు, అవి చేసిండ్రా? 2 లక్షల మాఫీ అవి చేసిండ్రా? పోతే రైతు బంధు 7500 ఇస్తానని 6000గా కుదించారు. అది అందరికి ఇచ్చారు. 4 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే ఇచ్చారట. మరి కనీసం చిన్న సన్న రైతు 7 ఎకరాలన్నర చిన్న సన్న రైతు వస్తారు సార్. 7 ఎకరాలన్నర కన్నా రైతు బంధు ఇవ్వాలన్నా? నువ్వు 4 ఎకరాలకి ఇచ్చి చేతులు దులుపుకుంటారు. ఇప్పుడు 6 నెలల నుంచి రేపు ఇస్తాం, మాపిస్తాం, పండుగకి ఇస్తాం, ఉగాదికి ఇస్తాం, డేట్లు పెడితే ఆ డేట్ల ప్రకారం ఇవ్వాలి కదా. అధికారం మీ చేతుల్లో ఉంది కదా. ఆ రైతు బంధు కూడా ఇస్తలేవు. అయితే జనం మొత్తుకు పెట్టుబడులు పెట్టి పంటలు ఎండిపోయి గొడ్ల గొర్రెలు మేపుకుంటా మీరు కూడా చూస్తారు. అగి వడ్ల రాసులకు అగిప్పులు నిప్పులు పెట్టుకుంటాడు కొనే పరిస్థితి లేక. మరి ఇక జనాన్ని కూడా చూస్తూనే ఉన్నారు, ప్రజలు చూస్తూనే ఉన్నారు. ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు. ప్రజలు ఇచ్చిన తీర్పు ఎవడైనా వహించాలి. ఇప్పుడు మేము ఇచ్చినాం, ఇప్పుడు మేము కూడా వహించినాం. సంవత్సరంన్నర అయింది, ముంచుకపోయింది ఏముంది? ఇంకో సంవత్సరంన్నరలో వాళ్ళే నిర్ణయం చేస్తారు. జమిలీ ఎలక్షన్లు వస్తే సంవత్సరంన్నరలో మళ్ళీ 2027లో ఎలక్షన్లు వస్తాయి. మరి నీ ముఖ్యమంత్రి 3 ఏళ్ళే ఉండి నువ్వు చేసిన అభివృద్ధి చేసుకొని మళ్ళీ ఓట్లకు పోరాదు. నువ్వేం చేయలేకుండా నువ్వు ఎలక్షన్లో పోయే దమ్ము నీకు ఎక్కడిది, ధైర్యం నీకు ఎక్కడిది? రేపు జనాన్ని ఏమని ఓట్లు అడుగుతారు? మేము అడుగుతాం, అన్నీ మేము చేసినాం. ప్రతి ఒక్క పని మీకు ఏదంటే చేసినాం. మెగా పార్కుల కానీ మొదలు రైతు వేదికల కానీ మొదలు పెడితే పింఛన్లు చేసినాం, కళ్యాణ లక్ష్మి చేసినాం, షాది ముబారక్ చేసినాం. ప్రతి ఒక్క స్కీము కేసీఆర్ ఇచ్చిండు. ఎవరు ఇచ్చిండ్రు? కేంద్రం పెట్టిందా? కాంగ్రెస్ 60 ఏళ్ళు ఉన్న కాంగ్రెస్ పెట్టిందా? 200 పింఛన్ని 2000 చేసినాం. 2000 కాదు 4000 5000 చేస్తున్నాడు కేసీఆర్. జనం వీళ్ళు చెప్తే నమ్మలే, అటు తీర్పు ఇచ్చారు. ఏమైంది? 2 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే అయిపోయాయి. మళ్ళీ జనం తీర్పిస్తారు, బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇంతకంటే ఇంకా మంచిగా ఏ పెండింగ్ పనులు ఉన్నాయో మొత్తం చేపిస్తాం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.